ప్రోగ్రామ్ ఒక పెద్ద ఎత్తున చేద్దాం పెద్ద ఎత్తున అంటే దాదాపుగా రెండు వందల మంది ఉద్యోగులతోని మరి కొండగంటే పెద్ద ప్రోగ్రాం అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల ఎందుకంటే అన్నవారు మరి ఇటు ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగులను తెలంగాణకు రప్పించడం కోసం ఏంది లేదా మన డిమాండ్ల పరిష్కారం కోసమైతే ఏంది ప్రతిరోజు మరి నేను ఒక క్షణం తీరిక లేకుండా మరి వాళ్ళ బిజీ ఉండడం వల్ల పేరు మరి ఈరోజు మనకు ఉన్న సంఖ్యలైనా సరే అన్నగారు టైం ఇచ్చి ఈరోజు వచ్చినందుకు అన్నకూడదు ఉద్యోగుల పక్షాన ప్రత్యేకంగా మరి మనకి ఏదైతే ఇన్ని రోజులు అటు తెలంగాణ గవర్నమెంట్ అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించిన తర్వాత గత పది సంవత్సరాలు కింద ఉన్నటువంటి గవర్నమెంట్ మనం సహకరిస్తూ పోయినాం కానీ గత లాస్ట్ ఐదు మొత్తం వచ్చి చాలా మనకు పెండింగ్లో ఉన్నాయి బిల్లులు కానీ ఇతరత్రిఆర్సీ కానీ చాలా వరకు ఉద్యోగులకు నష్టం కలిగేటువంటి రీతిలో ఒకటో తారీఖు జీతం రాకుండా అసలు జీతాలే రాని పరిస్థితిలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం గడ్డు పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాం మరి మళ్ళీ ప్రభుత్వం మారింది ఈ కొత్త ప్రభుత్వం కూడా మరి ఎన్నో వినోద్ పత్రాలు మనం సమర్పించుకున్నాం పెండింగ్ బకాయిలు అయితే డిఎల్ అయితే ఏంటి పీఆర్సీ అయితేంది ఇతరంతా ఏవైతే మన కుర్తివల ట్రాన్స్ఫర్ రో అయితే లేకపోతే లాస్ట్కు మనం త్రీవంత్ సేవ జి జీవో అయితే ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి మరి వాటి గురించి ప్రతిరోజు నిత్యం అన్నవాళ్ళు మరి మన కార్యదర్శి ఇతర సెంట్రల్ వర్గాలు అక్కడ దాని అందరూ కూడా ప్రతిరోజు నిత్యం మరి సెక్రటేరియట్ అయితే మినిస్టర్లు అయితే ఏంది సీఎం గారిని అయితే కలుస్తూ ఉన్నారు మరి తెలుసు జేఏసీ చైర్మన్ అంటే దాని యొక్క విలువ దాని యొక్క ప్రతిభ ఏంటి అనేది తెలంగాణ ఉద్యమం అనేది ఉద్యోగస్తులందరూ కూడా ఒక తాటిపై నిలబడి తెలంగాణను సాధించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో జేఏసీ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర కలిగింది ఆ రోజు జేఏసీ చైర్మన్ ఉన్నటువంటి స్వామి స్వామి గౌడ్ గారు తర్వాత మళ్ళీ ఇప్పుడు మన అన్న జయశ్వర్ అన్న మనకు చాలా ఆప్తుడు దగ్గరవాడు మన జిల్లా వాడు వారి నాయకత్వంలో మనందరం కూడా ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా కూడా చేయడానికి మనందరం కూడా సిద్ధం కావాలని అలాగే మన జగిత్యాల జిల్లా టీజీఓ తరఫున ఎంపీ మండల పంచాయతీ అధికారుల సంఘం తరఫున మరియు మా కుల బంధువులైనటువంటి జగిసార్ గారికి కృతగితాబ్యంధ తెలియజేస్తూ అన్నగారు మీరు మన ఉద్యోగుల సమస్యల విషయంలో మనకున్న సమస్యలన్నీ కూడా మీకు తెలియని కాదు వాటి విషయంలో మీకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము ముందుండి మీకు చేదోడు టీజీఓ బాధ్యులు ఉన్న రవిబాబు గారు పెన్సన్ల బాధ్యులు హరశోక్ అన్న గారు ఉన్న మా టీచర్స్ మిత్రులకు ట్రాన్స్పోర్ట్ మిత్రులకు ఉద్యోగ సంఘ నాయకుడు అందరికీ ప్రస్తుత మిత్రులకు మిత్రులకు అందరికీ నా నమస్కారం మన టీఎన్జిఓలో ఒక జాక్ ఏర్పాటు చేసుకుని అలా ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్సు గెస్ట్ నాన్ గెస్ట్ అందరు కలిసి గతంలో అయితే తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లయితే ఒక జేఎస్ ఏర్పాటు చేసామో ఇప్పుడు కూడా అలాగే ఏర్పాటు చేసుకున్నాం అన్ని సమస్యల పరిష్కార మార్గంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని త్వరలోనే తన కలిసి ఇదివరకు కలిసాం కానీ అధికారికంగా కలవలేదు మరి అందరిని పిలిచి రంగనాయకులను పిలిచి జేఏస్ని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించమని కోరాం మొన్ననే అలాగే ఆ రోజు ఆ ప్రభుత్వంలో పది సంవత్సరాలు గడిచిన ప్రభుత్వంలో మన తెలంగాణ ఉద్యోగంలో పాల్గొన్న ఉద్యోగులు చాలామంది కమల్నాథర్ కంపెనీ వల్ల నూట ఇరవై ఏడు మంది ఆంధ్రాకు పోవడం జరిగింది మరి వాళ్ళు నేను అధ్యక్షుడు కాగానే మరి ఆ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి సార్ నూట ఇరవై ఏడు మంది మన ఆంధ్రాకు ఉన్నారు కమల్నాథర్ కమిటీ నూట ఇరవై రెండు మందికి పెద్ద భారం కాదు మా అయితే నెలకు వాళ్ళ జీతం ఒక కోటి రూపాయలు అవుతుంది అన్నప్పుడు తాను కూడా నో అబ్జెక్షన్ ఇచ్చేసి ఇలా ఆంధ్రాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మప్పించి అక్కడ శీర్షకర్ని మప్పించి నూట ఇరవై రెండు మందిని తీసుకురావడం జరిగింది కాబట్టి గౌరవ సహకరించిన మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం అలాగే ఆంధ్రలో ఉన్న ఏపీలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు మరి ఈరోజు అన్ని సమస్యలను పరిష్కరించాలి మరి ఆ రోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు మేము వచ్చిన తర్వాత పదిహేను రోజులనే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు మరి అప్పుడు ఉన్నాయి మూడు డీఎల్ అయినాయి ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకో రెండు డీఏలు యాడ్ అయ్యి ఐదు డీఏలు పెండింగ్లో ఉన్నాయి అలా మరి మూడు వందల పదిహేడు జీవోలో ఉన్న ఉద్యోగులను ఆ రోజు శాస్త్రీయబద్ధంగా విభజించకుండా ఆ జోనల్ వ్యవస్థను ఇష్టమైన ఆయన సార్ చేసినాం అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని కోడితే ఆయన ప్రదచ్చ పెట్టేసి ఇలా మా ఉద్యోగులను చిందర అందరంగా భార్య దిక్కు భర్త దిక్కు అలా స్థానికత కాకుండా కొన్ని రాజ జిల్లాల మాండలికాలు కూడా ఆ కాకుండా ఇష్టం చేయడం ఆ రోజే ఖండించాం కానీ అప్పుడున్న నాయకులు గట్టిగా అడగకపోవడం మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది నేను తీసుకొస్తా అని త్వరలోనే మూడు వందల పైకి వాళ్ళ ఉద్యోగులను కూడా వారి స్థానికత ఆధారంగా తీసుకురావాల్సిందిగా గౌరవనీయన రేవంత్ రెడ్డి గారిని సబ్ కమిటీని కోరుతున్నాను మన బీహార్ ఇచ్చే క్రమంలో ఉన్న బడ్జెట్లో డబ్బులు వచ్చిన తర్వాత మనకి ఇస్తా అని చెప్పారు దాన్ని కూడా ఒకసారి ఉద్యోగ సంఘాలను చూసి ఆ సమస్యలను అన్ని తెలుసుకొని ఆర్థిక పరమైన కొంచెం లేట్ అయినా పర్వాలేదు కొన్ని ఆర్థిక పరమైన ఆర్థిక కానీ ఉన్నాయి ఇలా హెల్త్ కార్డులు మా ఫెన్షన్లో అయితే రోజు ఎన్నిసార్లు ఫోన్ చేస్తుండ్రో ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీ తక్కువ ఉంటుంది లక్ష లక్షల లావాఖానలో మనకు కట్టవలసి వస్తుంది మరి దాన్ని కూడా హెల్త్ కార్డు ఆ గత ప్రభుత్వం మీరు అప్లైస్ ఒక ఐదు వందలు ఇవ్వండి మేము ఒక ఐదు వందలు ఇస్తాం నెలకు వెయ్యి రూపాయలు అవుతుంది సంవత్సరానికి పన్నెండు వేలు అవుతుంది ఒక మంచి ప్యాకేజ్ తీసుకొని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ని తీసుకొని హాస్పిటల్లో మనకు ఒక ప్యాకేజ్ తయారు చేసుకుందాం ప్రభుత్వం ఇచ్చే ఆరుగురు అలాగే మీ ఉద్యోగ సంఘానికి ఆరుగురు ఇయ్యమని చెప్పిండ్రు అప్పుడు కూడా ఒక కమిటీ వేసిండ్రు మరి అది ఆ ప్రభుత్వం పోయింది ఆ ప్రభుత్వం పోయినాక కనీసం ఆ హెల్త్ కార్డు గురించి మాట్లాడే నాదులే లేకుండా పోయినారు మనం చీఫ్ సెక్రటరీ గారిని కొడుతున్నాం చాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడం బాధ్యత చీఫ్ చీఫ్ సెక్రటరీ గారిని ఉంది మన చీఫ్ సెక్రటరీ గారు ఏ రోజు కూర్చున్నప్పుడు ఇలా ఉద్యోగులందరికీ ఆఫ్ కౌన్సిల్ అని మీటింగ్ పెట్టాలి ఏ రోజు పదేళ్ళ దాకా ఆఫ్ కౌన్సిల్ మీటింగే లేదు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మా ప్రా మా ప్రాంతం మాకు వచ్చింది మా పాలన మేము చేసుకుంటాం ఆ తెలంగాణ వచ్చినాకనే ఇలా మేము అందరూ పరాయి పాలనలో ఉన్నారా భావన కలుగుతుంది ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు కన్నా ముందు మా ఉద్యోగం పెట్టేసి చీఫ్ సెక్రటరీ గారు ఆఫ్ కౌన్సిల్ పెట్టేసి ఉద్యోగుల సమస్యలు ఎక్కడున్నాయి ఏమున్నాయి అని తెలుసుకుని పరిష్కార మార్గంగా ఉంటుంది జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ పెడుతుండే అటువంటి అనవతి లేకుండా పోయింది ఆఖరికి వస్తే ఏమవుతుందంటే నేను అసోషియేషన్ లేవనే స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చింది ఏ ప్రభుత్వం అయినా మేము ఏ ప్రభుత్వాలు స్థత్తులం కాదు దగ్గర కాదు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఉన్న స్కీములను దగ్గర తీసుకుపోతాం ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర తీసుకుపోతాం ప్రజలలో తీసుకుపోతాం మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మీ మా అనుకున్న మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మేము కృషి చేస్తాం కానీ మాకొచ్చే న్యాయమే అని దాదాపు చాలా పెండింగ్స్ ఉన్నాయి మీరు అవన్నీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి మీరు మా బాధ్యత తీసుకోండి మిమ్మల్ని ఈ ప్రజలను మిమ్మల్ని కనబడి వాళ్ళ ప్రజలకు అన్ని సేవలు చేసేందుకు మా ఉద్యోగులు ఉన్నారు ఎక్కడైనా మా ఉద్యోగులు తప్పు చేస్తే మీరు శిక్షించండి కానీ కొందరు కావాలని చేసి వాళ్ళ మీద దుష్ప్రచారం చేసేసి ఇలా అక్రమాస్తులు కలిగి ఉన్నారని చాలామంది మీద కేసులు పెడుతున్నారు చాలామంది ఉన్నారు ఏ ఒక్కరికి అక్రమాస్తులు కేసు పెట్టడం ఒక ఉద్యోగులే దొరుకుతుంది ఇది ఎలా చూస్తున్నాం రుణమా ఉద్యోగులకు ఇయ్యాలని చెప్పి ఒకటకండి కానీ మాకు వచ్చే న్యాయమైన ఇవ్వండి మేము అందరి పాలన గవర్నమెంట్ ఏ రూల్ తీసుకుంటే రూల్ మేము ప్రభుత్వ ఉద్యోగులుగా రెడీ ఉన్నాం ఏదేమైనా గవర్నర్ ముఖ్యమంత్రి గారిని వారి కదా క్యాబినెట్ కోరుతున్నాం మా ఉద్యోగ సంఘాల జేఏసీని పిలిచి మాట్లాడిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి మాకు కూడా మీద నమ్మకం ఉన్నది ఎందుకంటే మీరు కూడా మాతో కొట్లాడొచ్చారు మరి తెలంగాణ వచ్చినాక దర్నా చౌక్లలో లేవన్నారు ధర్నాలు లేవన్నారు మరి మేము మొన్న జేఏసీ మీటింగ్తో ఎన్నో రకాలుగా చిన్న కామెంట్స్ వచ్చినాయి మేము దాన్ని పట్టించుకోము ఎందుకంటే అడగడం మా బాధ్యత అమ్మాయి అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కూర్చున్నాం అన్ని సమస్యలు త్వరలోనే ఆశిస్తున్నాం మన మమ్మల్ని గురించి మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని కోరుతున్నాం జై తెలంగాణ జై